నవీన్ గారు హాయ్ అండి, good morning, welcome to our live అండి. బాగున్నారా? Kavitha sister hi sister, good morning. బాగున్నారా? టీ తాగిల్లా? టిఫిన్ చేసిరా? హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్ కవిత సిస్టర్, బాగున్నారా? తిన్నారా? ఏం తిన్నారు? ఎందుకు సిస్టర్ మీరు లైవ్ చేయట్లేదు? అంతకుముందు చేసిరు కదా. నవీన్ రెడ్డి గారు తిన్నాను. ఏం తిన్నారండి నవీన్ రెడ్డి గారు? ఇప్పుడు టిఫిన్ అయింది, ఇడ్లీ. అవునా? బాగున్నారా సిస్టర్? పిల్లలు ఎందరు మీకు? ఇద్దరా? బాబులు అనుకుంటా. సుధాకర్ గారు hi, good morning, welcome to our live and బాగున్నారా? అమ్మ వాళ్ళు లైవ్కి ఒప్పుకోవట్లేదు. సో ఓప్స్ అవునా? ఆపేసా? అవునవును అవునవును అక్క, 2 కిడ్స్. బ్యాడ్ కామెంట్లు బాగా వస్తున్నాయి కదా, అందుకే ఒప్పుకోవట్లేదు. ఇద్దరు బాబులు. చూసినా. మరి శారీ కలెక్షన్ పెడతలేరు కదా సిస్టర్. ఎస్ఎస్కే హైలో ఉండద్దు, చార్జ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంది తప్పకుండా ఛానల్లోకి వెళ్ళేసి వీడియో చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సుధాకర్ గారు హాయ్ అండి. అదే యూట్యూబ్ శాలరీ తీసుకున్నారా కవితా సిస్టర్ మీరు?
సన్నీ హాయ్ సన్నీ. తీసుకున్నా, అవునా? కంగ్రాట్స్ కవిత సిస్టర్. రఫీ మహమ్మద్ గారు hi, good morning, welcome to our live and బాగున్నారా? మానిటైజేషన్ అయిందా? మినిమోన్ అయింది సిస్టర్. ఇందులో మినిమోని అయింది, వేరే ఛానల్లో ఫుల్ మోనీ అయింది. పిన్ కూడా వచ్చింది కానీ ఇంకా పిన్ ఎంటర్ చేయలే. హైలో ఉండద్దు, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి సపోర్ట్. ఎనీ టైం తీసుకున్నారు సిస్టర్ శాలరీ? మీకు రీచ్ బాగానే ఉందిలే. Benny hi Benny, good morning, welcome to our. ఎక్కడ ఉంటారు సిస్టర్ మీరు? పెద్దపల్లిలో ఉంటాం సిస్టర్.
హాయ్ అండి వీరస్వామి గారు, hi, good morning, welcome to our live అండి. నీరజ్ గారు hi, good morning, welcome to our live. బాగున్నారా? తిన్నారా? స్వామి గారు హాయ్ అండి, good morning, welcome to our live. మన లైవ్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్లోకి వెళ్ళేసి ఒకసారి వీడియో చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి. Durga sister hi sister, good morning, welcome to our live. బాగున్నారా? అనిత అగ్రికల్చర్ అండ్ వెజిటేబుల్ గారు hi sister, good morning, welcome to our live sister. బాగున్నారా? చిట్టి గారు హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అండి. వెంగేష్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? టీ తాగిలా? టిఫిన్ చేశారా? హాయ్ అక్క. Gayatri sister hi sister, good morning. బాగున్నారా? Welcome to our live sister. Ajit Kumar గారు hello, good morning, welcome to our live అండి. గాయత్రి హాయ్ రా, గుడ్ మార్నింగ్. అజిత్ కుమార్ గారు హాయ్ అండి. వినోద్ గారు బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగున్నారా? తిన్నారా? వీరేశం గారు hi, good morning, welcome to our live అండి. గాయత్రి సిస్టర్ హాయ్ రా. అజిత్ కుమార్ గారు హాయ్ అండి. హైలో ఉండద్దు. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంది తప్పకుండా ఛానల్లోకి వెళ్ళేసి వీడియో చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి. రిహాన్ గారు హాయ్ అండి, good morning, welcome to our live అండి. లైవ్ పెద్దపల్లి నుంచి అండి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?